హాయ్ అండి రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to my YouTube channel. నా పేరు Naresh Akula, MSc agriculture genetics and plant breeding. ఎవరైతే మొదటిసారిగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము ఈ యొక్క రబీ సీజన్లో వరి పొలంలో వేసుకోవాల్సినటువంటి ఎరువుల యాజమాన్యం గురించి, మరి పోషక యాజమాన్యము అంటే ఏ ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి దాని గురించి క్లియర్గా ఈ యొక్క చెప్పడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. కాబట్టి రైతులందరూ కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా వరకు రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది. అయితే చాలా మంది రైతులు వచ్చేసి మనకి ఈ యొక్క యాసంగి సీజన్లో కానివ్వండి, ఖరీఫ్లో కానివ్వండి, కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి DAP 14-35-14, అదేవిధంగా 20-20-0 లాంటి కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడుతున్నారు. కొద్ది మొత్తంలో మాత్రమే రైతుల యొక్క సూటి ఎరువులైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటివి వాడుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఎంత మోతాదులో వేసాం అనేది కాకుండా మనము ఎంపిక చేసుకున్నటువంటి రసాయన ఎరువుల్లో ఈ యొక్క ప్రధాన పోషకాల శాతం ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారంగా మనము అంతే మోతాదులో మనము సిఫారసు చేసిన మోతాదులో మనము ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అంటే చాలా మందికి ఈ యొక్క సిఫారసు చేసిన మోతాదు ఎంతో తెలియకుండా విచ్చలవిడిగా కూడా ఈ యొక్క ఎరువులు వేయడం వల్ల భూసారం అనేది తగ్గిపోయి మనకి భూములు అనేవి చౌడు భూములుగా మారటము, అదేవిధంగా మనకి యొక్క పెట్టుబడి ఖర్చు కూడా పెరిగిపోయి చీడపీడలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క సిఫారసు చేసిన మోతాదులోనే ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మనము ఈ యొక్క సిఫారసు చేసిన ఎరువుల మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క రబీ సీజన్కి ఓన్లీ రబీ సీజన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క పంట మొత్తం అంటే వరి పంట మొత్తం సీజన్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకి 48 నుంచి 60 కేజీల నత్రజని, 24 కేజీల భాస్వరం, అదేవిధంగా 16 కేజీల పొటాష్ మనం వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క నత్రజని అనేది మనము 3 సమభాగాలు చేసుకొని ఒక భాగం చివరిసారి దమ్ము చేసేటప్పుడు, అదేవిధంగా పిలక దశలో ఒక భాగము, అదేవిధంగా మనకి చిరుపట దశలో ఇంకో భాగం వేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క భాస్వరాన్ని మనం మొత్తం కూడా చివరిసారిగా దమ్ము చేసేటప్పుడు మాత్రం వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనము పైపాటిగా అయితే వేసుకోకూడదు. అదేవిధంగా మనము ఈ యొక్క పొటాషియం కనుక చూసుకున్నట్లయితే మనము 2 సమభాగాలు చేసి ఒక భాగాన్ని మనము చివరిసారి దమ్ము చేసేటప్పుడు, అదేవిధంగా ఇంకో భాగాన్ని మనము నత్రజనితో కలిపి ఈ యొక్క అంకురం అంటే చిరుపట దశలో వచ్చినప్పుడు మనము వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క పొటాషియం అనేది మనము ఎక్కువ అంటే సారవంతమైన భూములు అంటే బలమైన భూములు కలిగినటువంటి రైతులు మొత్తం పొటాషియం కూడా మనము చివరిసారి దమ్ము చేసేటప్పుడు మనము చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముందుగా మనము ఈ యొక్క సూటి రకం ఎరువుల గురించి తెలుసుకుందాము. అంటే సూటి రకం ఎరువులు అంటే దీంట్లో ఓన్లీ ఒకే ఒక పోషకాన్ని కలిగి ఉన్నటువంటి ఎరువులు. మనం ఈ యొక్క నత్రజనిని అందించాలంటే యూరియా రూపంలో, భాస్వరాన్ని మనం సింగిల్ సూపర్ రూపంలో, అదేవిధంగా మనం యొక్క పొటాషియం మనము మ్యూరేట్ ఆఫ్ పొటాష్ లేదా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ రూపంలో అందించగలుగుతాము. అంటే మనకి ఈ యొక్క రబీ సీజన్లో 45 నుంచి 60 కేజీల నత్రజని కావాలన్నాం కాబట్టి ఈ యొక్క యూరియాలో మనకి 46% వరకు నత్రజని పర్సెంటేజ్ ఉంటుంది కాబట్టి 104 నుంచి 130 కేజీల వరకు మన యూరియా అవసరం ఉంటుంది. అంటే దీన్ని మూడు సమభాగాలు చేయాలని చెప్పాము. అంటే మనకి 35 నుంచి 45 కేజీలు 3 సమభాగాలుగా చేసుకోవచ్చు. అయితే దాంట్లో ఒక భాగం చివరిసారి దమ్ము చేసేటప్పుడు, అదేవిధంగా పిలక వచ్చే దశలో ఒక భాగం, మిగిలినటువంటి భాగాన్ని మనము ఆ యొక్క చిరుపటి దశలో వేసుకోవాలని చెప్పాము. అదేవిధంగా మనకి 24 కేజీల భాస్వరాన్ని అందించాలంటే మనకి 150 కేజీల వరకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అవసరం ఉంటుంది. ఇంత మొత్తంలో ఎందుకు అంటే ఈ యొక్క సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లో మనకి 16% వరకే భాస్వరం ఉంటుంది. అంటే 100 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లో మనకి 16 కేజీల భాస్వరం ఉంటుంది కాబట్టి 150 కేజీల వరకు మనము ఈ యొక్క సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనము ఈ యొక్క పొటాష్ కనుక చూసుకున్నట్లయితే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది 26 కేజీల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. అంటే దీంట్లో 2 భాగాలు చేస్తున్నాం కాబట్టి మొదటిసారి మనము దమ్ము చేసేటప్పుడు 13 కేజీలు, మరి అదేవిధంగా ఈ యొక్క చిరుపొట్ట దశలో ఈ యొక్క యూరియాతో కలిపి మనము మిగతా 13 కేజీలు వేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్ గా మనము ఈ యొక్క చివరిసారి నాటు వేయడం కంటే ముందుగా మనము చూసుకున్నట్లయితే 150 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 35 నుంచి 45 కేజీల వరకు యూరియా, అంటే ఒక బ్యాగ్ వరకు యూరియా, అదేవిధంగా 15 కేజీల వరకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మనము చివరిసారి నాటు వేయడం కంటే ముందు దమ్ము చేసేటప్పుడు అంటే కరిగట్టు చేసేటప్పుడు మనం వేసి దున్నుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ 35 నుంచి 40 అని ఎందుకు అంటున్నానంటే ఎవరైతే బలమైనటువంటి నేలలు కలిగి ఉన్నారో, అంటే సారవంతమైన నేలలు కలిగి ఉన్నారో ఆ రైతులు 35 కేజీల వరకే యూరియా వేసుకోండి. అంటే ఫస్ట్ దఫాకి 35, తర్వాతకి 35, తర్వాత 35 వేసుకోండి. అదేవిధంగా చలక పొలాలు లేకపోతే సారవంతం తక్కువ ఉన్నటువంటి నేలలో రైతులు 40 నుంచి 45 కేజీల వరకు కూడా ఈ యొక్క యూరియాని వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ విధంగా చేసుకోగలరు. అదేవిధంగా చాలా మంది రైతులు ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులతో పాటు ఈ యొక్క ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం మరియు సల్ఫర్ లాంటివి కూడా వేసుకుంటూ ఉంటారు. అయితే మనకి ఈ యొక్క సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లో మనకి 18 నుంచి 21% వరకు కాల్షియము, అదేవిధంగా 10 నుంచి 11% వరకు సల్ఫర్ కూడా ఉంటుంది. అంటే మనము మొత్తం 150 కేజీల వరకు కూడా యొక్క సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేస్తున్నాం కాబట్టి సుమారుగా 27 నుంచి 30 కేజీల వరకు మనకి కాల్షియము, అదేవిధంగా మనకి 16 నుంచి 18 కేజీల వరకు మనకి సల్ఫర్ అందుతుంది. కాబట్టి సపరేట్గా మళ్ళీ వీటిని కొనియాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే రైతులు వీటిని ఎప్పుడు అయితే ఈ ద్వితీయ పోషకాలు సపరేట్గా కొని వేసుకుంటున్నారో వాళ్ళు వేరే కాంప్లెక్స్ బదులుగా ఈ యొక్క సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా కాంప్లెక్స్ ఎరువైనటువంటి డిఏపి మోతాదు కనుక చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క డిఏపిలో మనకి 18% నత్రజని, అదేవిధంగా 46% వరకు భాస్వరం ఉంటుంది. కాబట్టి మనం 24 కేజీల భాస్వరాన్ని మనము మొదటిసారి దమ్ము చేసేటప్పుడు ఇవ్వాలని చెప్పాము. ఎందుకంటే దీన్ని అడుగు పిండి లేదా అడుగు మందు అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క భాస్వరం అనేది మాత్రమే అడుగులో పడిపోవాలి కాబట్టి మనము 24 కేజీల భాస్వరం అందించడం కోసము మనం 52 కేజీల డిఏపి అవసరం ఉంటుంది. అంటే సుమారుగా రౌండ్ ఫిగర్ చూసుకుంటే ఒక బ్యాగ్ మనకి అవసరం ఉంటుంది. అయితే దీంట్లో మనకి 9 కేజీల నత్రజని కూడా ఈ యొక్క 50 కేజీలు ఉంటుంది. కాబట్టి అదనంగా మనము ఇంకా ఇవ్వాల్సిన అవసరం ఏంటంటే ఈ యొక్క 15 నుంచి 20 కేజీల వరకు మనము యూరియా కలిపి వేసుకోవచ్చు. దీంట్లో పొటాష్ ఉంటుంది కాబట్టి మనము సుమారుగా 15 కేజీల వరకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కలిపి వేసుకోవాల్సి ఉంటుంది. అంటే 50 కేజీల డిఏపి, దాంతోపాటు 15 నుంచి 20 కేజీల యూరియా మరియు 15 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మనము నాట్లు వేయడానికంటే ముందు చివరిసారిగా దమ్ము చేసేటప్పుడు ఇవన్నీ కలుపుకొని వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది వచ్చేసి డిఏపి కనుక చూసుకున్నటువంటి మోతాదు. అదేవిధంగా మరొక ఎరువు కనుక చూసుకున్నట్లయితే 14-35-14. ఈ యొక్క 14-35-14 కాంప్లెక్స్ ఎరువులో 14% నత్రజని, 35% భాస్వరము, అదేవిధంగా 14% మనకి ఈ యొక్క పొటాష్ ఉండడం జరుగుతుంటుంది. అంటే మనము 24 కేజీల భాస్వరం ఇవ్వాలి కాబట్టి మనము 70 కేజీల వరకు ఈ యొక్క 14-35-14 వేసుకోవాల్సి ఉంటుంది. అదే ఈ యొక్క 70 కేజీల 14-35-14 వేసినప్పుడు మనకి 9 కేజీల నత్రజని, అదేవిధంగా 9 కేజీల పొటాష్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 70 కేజీలకి అదనంగా మనము మళ్ళీ ఈ యొక్క 15 నుంచి 20 కేజీల వరకు యూరియా కలుపుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఆల్రెడీ పొటాష్ ఉంది కాబట్టి ఇక మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కలుపుకోవాల్సిన అవసరం లేదు. అంటే చివరిసారిగా దమ్ము చేసేటప్పుడు ఎవరైతే 14-35-14 వేయాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి 70 కేజీల 14-35-14, దాంతో పాటుగా 15 నుంచి 20 కేజీల వరకు ఈ యొక్క యూరియాని కలిపి వేసుకోవాల్సి ఉంటుంది.
మరొక కాంప్లెక్స్ ఎరువు చూసుకున్నట్లయితే 20-20-0-13. మామూలుగా 20-20-0-13 అనేది అంత సిఫారసు చేసినటువంటి ఎరువు కూడా కాదు. కాకపోతే చాలా మంది రైతులు యొక్క 20-20-0-13ను ఎక్కువగా వాడుతుంటారు. ఎందుకంటే మార్కెట్లో ఇది తక్కువ రేటుతో ఉంటుందని వాళ్ళు ఎక్కువగా 20-20 తెచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరైతే 20-20-0-13 ఆల్రెడీ తెచ్చి వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు 100 నుంచి 120 కేజీల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క 20-20-0-13లో 20% నత్రజని, అదేవిధంగా 20% భాస్వరం కూడా ఉంటుంది. అయితే మనకి దీంట్లో పొటాష్ ఉంటుంది కాబట్టి మనం అదనంగా ఒక 15 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా కలుపుకొని చివరిసారి దమ్ము చేసేటప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క పొలాలలో ఎక్కువ రైతులు ఈ యొక్క 20-20-0-13 వేసుకోవడం వల్ల మనకి మరీ ముఖ్యంగా ఏదైతే పొలాలు మనకి నీటి ముంపుకు గురవుతాయో, మరి ఎక్కువ నీరు ప్రవహించేటువంటి పొలాల్లో కూడా 20-20-0-13 వేసుకుంటే మనకి ఈ యొక్క సల్ఫైడ్ ఇంజురీ జరిగి ఎక్కువ పొలం అనేది గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎక్కువగా 20-20-0-13 వేసే వాళ్ళు ఈ యొక్క 20-20-0-13 ఖచ్చితంగా మానేసి ఇప్పుడు సూచించినటువంటి వేరే యొక్క కాంప్లెక్స్ ఎరువులు వేసుకోగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి యాసంగి సీజన్లో చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క జింక్ లోపం అనేది ఎక్కువ కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జింక్ లోప సవరణ గాను మనం ముందుగా మనము ఈ యొక్క జింక్ సల్ఫేట్ను మనం అంటే ముడి జింకును మనం ఎకరానికి 20 కేజీల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే మనం ఈ యొక్క జింక్ సల్ఫేట్ వేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులు అంటే అడుగుపిండి లాంటి DAP కానివ్వండి, 14 కానివ్వండి, లేకపోతే సూటి ఎరువుల SSPతో కానీ కలిపి చల్లకూడదు. దానికి దీనికి అంటే మామూలుగా ఈ యొక్క జింకుకు చల్లేటప్పుడు లేదా ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువు కనీసం ఒక వారం రోజుల గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని చల్లుకోగలరని కోరుకుంటున్నాను. రైతులందరూ కూడా ఇప్పుడు సూచించినటువంటి రసాయన ఎరువుల మోతాదులో మాత్రమే ఎరువులు వేయగలరు. అదేవిధంగా అలా కాకుండా సిఫారసు చేసిన మోతాదులో కాకుండా ఒకవేళ ఎవరైనా రైతులు మీరు కనుక భూసార పరీక్ష చేయించుకున్నట్లయితే భూసార పరీక్ష ఫలితం ఆధారంగా మీరు ఎరువులు ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అని చెప్పేసి ఆ పరీక్ష కార్డులు ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా మీ యొక్క ఎరువుల యాజమాన్యాన్ని చేపట్టగలరు. సో మరీ ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా మంది ఈ యొక్క భాస్వరం ఎరువులు అంటే కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వేయడం వల్ల ఈ యొక్క మొక్క మొత్తం కూడా తీసుకోలేదు, మిగిలింది మొత్తం కూడా భూమి లోపలే ఉండిపోతుంది. అంటే భాస్వరం నిల్వలన్నీ పెరిగిపోతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా మనం ఈ యొక్క భాస్వరం నిల్వల్ని కరిగిచ్చేసి మొక్కకు అందించాలంటే జీవన ఎరువులు కూడా ఆడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జీవన ఎరువుల గురించి కూడా ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫాలో కాగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతులకు మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఈ యొక్క కాంప్లెక్స్ కానీ లేకపోతే వేరే పొలాల గురించి ఈ యొక్క సందేహాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో పెడితే మీకు ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. అదేవిధంగా రైతులందరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఈ ఒక్క లైక్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఈ యొక్క వీడియో అనేది చేరుతూ ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తోటి రైతులకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.